Lokesh నడుస్తారా? లోకేష్ నడవగలుగుతారా? లోకేష్ని నడవనిస్తారా? ఇది లోకేష్ యువగళం ప్రారంభం ముందు ప్రజల మధ్య జరిగినటువంటి చర్చ. ఇది సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, రాజకీయ పార్టీల మధ్య జరిగినటువంటి ఒక పెద్ద డిస్కషన్, డిబేట్. మరి అలాంటి యువగళం పాదయాత్రని పదకొండు జిల్లాలలో రెండు వందల ఇరవై రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్రని పూర్తి చేశారు nara Lokesh. ఈ సందర్భంగా nara Lokesh యువగళం పాదయాత్రలో తెలుసుకున్నటువంటి అంశాలేమిటి, ప్రజలతో మమేకమైనప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి భావోద్వేగాలేమిటి, ఈ అంశాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో ఈ వారం the leader with Vamsi exclusive interview. Nara Lokesh గారు నమస్కారం.
Thank you Vamsi గారు, thank you for having me.
Lokesh గారు, Yuva Galam Padayatra ప్రారంభించక ముందు ఉన్నటువంటి లోకేష్ ఏంటి, Yuva Galam Padayatra ముగించిన తర్వాత ఉన్నటువంటి లోకేష్ ఏంటి, ఏం మార్పు వచ్చింది మీలో?
ప్రజల సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు నేరుగా తెలిసినాక ఒక అద్భుతమైన అవకాశం నాకు ఈ యువగళం కల్పించింది.
ఓకే
అడుగడుగునా ప్రజల్ని కలుస్తాం, వాళ్ళతో చేతులు కలుపుతాం, ఎలా ఉన్నారమ్మా అని అడుగుతాం, లేదు బాబు ఈ సమస్య ఉంది, మీరు వస్తే మీరు ఏం చేయగలుగుతారు, ఇదంతా నేరుగా ఉంటాం. నాకు అద్భుతమైన అవకాశంగా భావించాం.
okay
రెండో, ఈ పాదయాత్ర ద్వారా ఏ ప్రాంతాలకి ఏం చేస్తే బాగుంటుంది అంటే ప్రధానంగా కర్నూలు పార్లమెంట్ ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి, నర్ నంద్యాల పార్లమెంట్ సమస్యలేంటి, చిత్తూరు సమస్యలేంటి, తిరుపతి పార్లమెంట్ సమస్యలేంటి, ఇవన్నీ నేరుగా తెలుసుకునే దానికి నాకు అవకాశం కల్పించింది.
okay okay
so Chittoor మామిడి రైతుల సమస్యలు వేరు, ఉభయ గోదావరి జిల్లా మామిడి రైతుల సమస్యలు వేరు.
నమస్తే.
పామ్ ఆయిల్కి పొటెన్షియల్ ఎంత ఉందో నాకు అర్థమైంది. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉప్పు రైతులు ఇంతమంది ఉన్నారో నాకే తెలియదు ఈ పాదయాత్ర ముందల.
ఓ ఓకే
సో ఇట్లా అనేక వర్గాల ప్రజల్ని, కుల వృత్తుల్ని కలుసుకొని వాళ్ళు ఒక వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, రేపు తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం Janasena ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాని నుంచి ఏం ఆశిస్తున్నారు అనేది కూడా నేరుగా తెలిసినాక ఒక అవకాశం వచ్చింది.
ఓకే.